అందరికీ నమస్కారం. వారాహి మాతను చూడగానే లైక్ చేయండి, శుభం జరుగుతుంది. మీనరాశి వారి ఫలితాల్లో 2 రోజుల్లో జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. మీ జీవితంలోకి రహస్యంగా ఒక స్త్రీ రాబోతుంది. ఆ స్త్రీ వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే గతంలో ఉన్నటువంటి సకల ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయేటువంటి షాకింగ్ న్యూస్లు మీరు వినబోతున్నారు. ఇందులో మొదటిది, మిమ్మల్ని చీ అన్న వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీరు కోర్టు సమస్యల్లోంచి విజయాన్ని సాధించబోతున్నారు. అలాగే మీరు గతంలో ప్రేమించి దూరమైనటువంటి వాళ్ళు తిరిగి రాబోతున్నారు. మీరు గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. షాక్ అయ్యే విషయం ఏంటంటే, ముఖ్యంగా ఒక ఇల్లు కానీ లేదా మంచి వాహనం కానీ కొనుక్కునేటువంటి అదృష్టం మీనరాశి వారికి ఒక స్త్రీ యొక్క అనుగ్రహం వల్ల కలగబోతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.